హలో అందరికీ, welcome to Radha Gari Vantakaalu. మన కిచెన్లో రోజుకొక కొత్త రెసిపీతో ఒక కొత్త ఫ్లేవర్. మరి ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దామా? ఈరోజు మన రెసిపీ ఏంటంటే పరమాన్నం. దీన్ని కొంతమంది బెల్లమన్నం, మరి ఇంకొంతమంది పొంగలన్నం అని కూడా అంటారు. పరమాన్నం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బియ్యం 1 గ్లాస్, బెల్లం 250 గ్రాములు, యాలకులు 5 నుంచి 10 వరకు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, నెయ్యి 2 స్పూన్లు, పాలు half litre, and last one పచ్చి కొబ్బరి. పరమాన్నం తయారు చేసే విధానం: ముందుగా బెల్లం తురిమి పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. యాలకులు 5 నుంచి 10 వరకు దంచి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో 1 గ్లాస్ బియ్యం వేసి 2 to 3 times వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో 3 కప్పుల పాలు వేసుకోండి. అన్నం మెత్తగా ఉడకడానికి 3 కప్పుల వాటర్ కూడా వేసుకోండి. దాన్ని స్టవ్ మీద పెట్టి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. And the most important thing ఏంటి అంటే మనం అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. అన్నం మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసి ఉడికించుకోవాలి. బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు మూత పెట్టి క్లోజ్ చేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి యాలకుల పొడి, తురుముకున్న కొబ్బరి వేసి కలుపుకోవాలి. మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల వరకు మూత పెట్టి తర్వాత దించేసుకోవచ్చు. బౌల్లోకి తీసి పెట్టుకొని కొంచెం నెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ దానిపైన గార్నిష్ చేసుకోండి. వీలైతే 1 స్పూన్ నెయ్యి దాని మీద వేసుకోండి. దీంట్లోకి కొంచెం గట్టిపప్పుతో సర్వ్ చేసుకొని తింటే టేస్టీ టేస్టీ పరమాన్నం రెడీ.